ఇప్పుడు ఆ చంద్రబాబు నాయుడుకు తెలియకుండానే ఈ ఈ ఇంటర్వ్యూలో నువ్వు ఈ మాట అంటావా? రేవంత్ రెడ్డి గారు, ఇది మీకు చాలా పెను సవాలుగా మారింది, ఇది చాలా పెను సవాలుగా మారింది. కేసీఆర్ గారేమో అనవసరంగా ఇది ఇప్పుడిప్పుడే బలప ఇప్పుడిప్పుడే స్థిరపడ్డ రాష్ట్రమని ఈ కుక్కట్పల్లి ఈ కుక్కట్పల్లి ఈ శేరిలింగంపల్లి, అదేవిధంగా ఈ జూబ్లీ హిల్స్, ఈ మూడు సీట్లు వీళ్ళ నాశనానికి ఇచ్చింది. ఇప్పుడు ఈ ముగ్గురే తెలంగాణకు ప్రమాదంగా మారింది. ఇప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ ఇదే కాంగ్రెస్ పార్టీ హైదరాబాద్లో ఒక్క సీటు గెలవలే, అధికారంలోకి రాలేదా? అరవై నాలుగు సీట్లు అన్ని జిల్లాలలో కలుసు అన్ని జిల్లాలలో కలుపుకొని అరవై నాలుగు సీట్లతో గెలిచి పవర్లోకి రాలేదా? వచ్చిండు. ఈ ఈ మూడు ఈ మూడు ఈ మూడు నియోజకవర్గాలలో మన తెలంగాణ బిడ్డలను నిలబెట్టి మన తెలంగాణ బిడ్డలను రానున్న రోజులలో లీడర్లు చేస్తే ఈ దొంగలు సచ్చినట్టు కుక్కిన పేర్లాగా ఉండపో, ఎక్కడో అక్కడ మర్చిపోని పడకపో, కత్తులు వాళ్ళ చేతిలో పెట్టడం వల్ల ఇప్పుడు ఆ ముగ్గురే తెలంగాణకి ఇప్పుడు చాలా థ్రెట్ కాబోతున్నారు. ఈ ఈ ముగ్గురు చేతుల్లో ఇరవై మంది కార్పొరేటర్లు ఉన్నారు, కార్పొరేటర్లు ఉన్నారు. మళ్ళీ చెప్తున్నాం, కేసీఆర్ గారు మీరు తెలంగాణ సాధనలో ముందున్నారు, నడిచిండ్రు, తెలంగాణ సాధకులుగా మీకు పేరున్నది. రెండు దఫాలు ఇక్కడ శాంతి భద్రతల విషయంలో కావచ్చు, సంక్షేమ పథకాల విషయంలో కావచ్చు, మీదైనా ముద్ర వేసుకున్నారు, మాకేమాత్రం సందేహం లేదు. కానీ మీరు ఇప్పుడు దీన్ని ఫుల్ స్టాప్ పెట్టకపోతే, ఎందుకంటే మీరు ఆంధ్రోళ్ళు ఆంధ్రోళ్ళ కాలికి ముళ్ళు గుచ్చిన పంటితోటి బీక్తా అన్నారు చూడు, అది చేతగాంతనం లాగా తీసుకున్నారు మీరు. మీరు అన్న మాటను ఈ ఆంధ్ర సెటిలర్ నాయకులు చేతగాంతనంగా తీసుకున్నారు, ఆంధ్ర వ్యాపారవేత్తలు చేతగాంతనం లాగా తీసుకున్నారు. అందుకే ఇంత బలుపొచ్చిన మాటలు మాట్లాడతా, అందుకే ఇంత నోటికి వచ్చినట్టు మాట్లాడతా. చలో, రానున్న ఇరవై తొమ్మిదిలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో కాంగ్రెస్ ప్రభుత్వం స్థిరంగా ఈ నాలుగు సంవత్సరాలు పాలించాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇచ్చిన నాలుగు వందల పద్దెనిమిది హామీలు నెరవేరుస్తూ రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఇదే ప్రభుత్వం కొనసాగాలని నేను అనుకుంటున్నా. తర్వాత ఈ ఈ మూడు సీట్లలో నీ కాంగ్రెస్ పార్టీ కానీ, నీ బీజేపీ పార్టీ కానీ, నీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఆంధ్ర సెటిలర్ లీడర్లకు ఎవరైనా టికెట్ ఇత్తిరి బిడ్డ, దీన్ని మొత్తం తెలంగాణ మొత్తం చర్చకు పెడతాం. ఎందుకంటే ఈ దొంగలే ఇప్పుడు హైదరాబాద్ మీద కన్నేసిండు.
రానున్న రోజులల్లా ఇది చాలా పెను ప్రమాదంగా మారుతుంది. హైదరాబాద్ను కోల్పోవలసి వస్తుంది. హైదరాబాదు ఒక బంగారు బాతు, బంగారు బాతు. దాని దాని ఫలాలను వీళ్ళు అందక తిందామని చూస్తాను, వీళ్ళు అందక తిందామని చూస్తాను. ఇది వాళ్ళ వాళ్ళ వల్ల కాకపోతే దీన్ని తీసుకుపోయి ఢిల్లీ చేతిలో పెడతాం, చేతులు దులుపుకుందామని చూస్తాను. వాడు చూడు, అసలు సినిమా ఇండస్ట్రీలో మనమేమన్నాం? ఏ సినీ యాక్టర్ జోలికైనా పోతిమా? సినిమా యాక్టర్లను తీసుకొని పోతారట. మళ్ళీ వినాలి, ఎందుకంటే ఇది వినే కొద్దీ మనం ఎంత అప్రమత్తంగా ఉండాలో అర్థమవుతుంది.
శాంతియుతంగా డీజీపీ గారిని మేము పర్మిషన్ అడిగి, సిపి గారిని పర్మిషన్ అడిగి, మొత్తం టోటల్గా వాళ్ళు పదివేల మంది అన్నారు కదా, మేము పదివేల మందితో ఇక్కడ ఉన్న సెటిలర్స్ అందరం కూడా ర్యాలీ తీసి శాంతియుతంగా సీఎం గారిని కలుస్తాం. మా పరిస్థితి ఏంటో కూడా చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. లేదంటే సపరేట్ హైదరాబాద్ మేము మొత్తం సెటిలర్స్ అంతా హైదరాబాద్ అడుగుతాం. అంటే ఇక ఏంటిది, అది ఎక్కడికి వెళ్తుంది?
ఎక్కడ్రా మీరు ఉన్నది? మూడు నియోజకవర్గాలలో ఉండి మొత్తం హైదరాబాద్ మొత్తం అడుగుతారా? ఆ మూడు నియోజకవర్గాలలో మా తెలంగాణ బిడ్డలు లేరా? కూకట్పల్లిలా మా ఖమ్మం ప్రజలు లేరా? కూకట్పల్లిలా మా వరంగల్ బిడ్డలు లేరా? శేర్లింగంపల్లిలో మా వరంగల్ బిడ్డలు లేరా? శేర్లింగంపల్లిలో మా ఖమ్మం వాళ్ళు, నిజామాబాద్ వాళ్ళు, మా నల్గొండోళ్ళు లేరా? కూకట్పల్లిలో ఓ కాలనీ కాలనీలో మా తెలంగాణ వాళ్ళు లేరా? అంటే మీరు వ్యాపారాలు చేసుకోవడానికి వచ్చి, ఇడ్లీ అమ్ముకోవడానికి వచ్చి, వడ అమ్ముకోవడానికి వచ్చి మా నెత్తి మీద శటకోపం పెడదామని చూస్తారా మీరు? మా హైదరాబాద్ను వక్కలు ముక్కలు చేసి కుక్కల కొట్లాట పెట్టి సప్పట్లు కొట్టుకుంటా రావణ కాష్టం ఎగేసి సంతోషపడాలని చూస్తానులా? ఎన్ని గుండెలు అసలు వీనికి, అసలు ఎట్లా మాట్లాడిన అసలు వీడు, వీనికి ఎట్లా వచ్చింది ఈ ఆలోచన అనేది ఇక మీరే అర్థం చేసుకోవాలి. వీందైతే కాదు ఈ ఆలోచన, ఈ ఆలోచన వీందైతే కాదు.
సిపి గారిని పర్మిషన్ అడిగి ఆంధ్ర వాళ్ళంతా కనబెట్టలే, లేకపోతే మనందరం శత్రువులు ఈయనకి. ఇదేం రాజ్యం, ఇదేమంటే అసలు గవర్నమెంట్ అంటే ఈయన ఏమనుకుంటాడు, తెలంగాణ మాది, కలవకుంట్ల ఫ్యామిలీది.
మరి వారే తెలంగాణ కల్వకుంట్ల ఫ్యామిలీది అని వాళ్ళు అనుకున్నా తెలంగాణ కల్వకుంట్ల ఫ్యామిలీకి రాశియలే మేము. కేసీఆర్ గారు తెలంగాణను సాధనలో మొదటి వ్యక్తిగా.